సో రేషన్ కార్డులకు సంబంధించిన కీలకమైన అప్డేట్ ఇది. సో తెలంగాణ రాష్ట్ర సర్కార్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను అనేది ప్రారంభించబోతోంది. మొన్న రీసెంట్గా మనం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో అక్కడ కొంత అంటే ఫార్మల్గా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అయితే మొదలుపెట్టారు. అక్కడ కొంతమందికి ఇచ్చారు. సో మిగతా అంతా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోని మండల కేంద్రాలలో ఇన్ఛార్జ్ మంత్రులు, కలెక్టర్లు, ఎమ్మెల్యేలు ఎవరుంటే వాళ్ళు అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న కాన్ఫరెన్స్లో అందరికైతే ఆదేశాలు ఇచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. దానికి సంబంధించిన వార్త మనం ఇక్కడ చూస్తున్నాం. సీఎం రేవంత్ గుడ్ న్యూస్, కొత్త రేషన్ కార్డుల పంపిణీపై కీలక ప్రకటన అని. సో కొత్త రేషన్ కార్డు ఎట్లా తీసుకోవాలో కూడా మీకు చూపెడతా. సో ఈ లోపల రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్పిన ఒకసారి ఇందాం. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి CM Revanth Reddy good news చెప్పారు. 2025 జూలై 25 నుంచి రాష్ట్రంలోని అన్ని మండల కేంద్రాల్లో జూలై 25 నుంచి ఈ 25 నుంచి అన్ని మండల కేంద్రాల్లో కొత్త రేషన్ కార్డుల పంపిణీ చేయనున్నట్టు తెలిపారు. సోమవారం అంటే జూలై 21 వర్షాలు, వైరల్ ఫీవర్స్, పంటల సాగు, ఎరువులు, రేషన్ కార్డుల పంపిణీ పురోగతిపై రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి నిన్న వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2025 జూలై 25 నుంచి ఆగస్టు 10 వరకు ఈ 25 తారీఖు నుంచి 10 తారీఖు దాకా అన్ని మండల కేంద్రాల్లో రేషన్ కార్డుల పంపిణీ చేయాలని ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలు, కలెక్టర్లు కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాలని ఆదేశించారు. రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని, ఈసారి రేషన్ కార్డు రాని వారు ఆందోళన చెందొద్దని క్లారిటీ ఇచ్చారు. ఈసారి అంటే మళ్ళీ ఈ దఫా ఆపేస్తారేమి? ప్రస్తుతం తెలంగాణలో 96 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని, 3 కోట్ల 10 లక్షల కుటుంబాలకు సన్నబియ్యం అందిస్తున్నామని తెలిపారు. సో దేశంలోనే ఎక్కడా లేని విధంగా రేషన్ ద్వారా సన్నబియ్యం అందిస్తున్నామని, సన్నబియ్యం ఇవ్వడం ద్వారా రేషన్ కార్డుల విలువ పెరిగిందని అయితే చెప్పిండు. సో ఈ ఎరువుల దగ్గర కూడా కొరత లేకుండా చూడాలని, సో 25 తారీఖు లోపల ఈ 25 తారీఖు నుంచి ఆగస్టు 10 తారీఖు లోపల రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ పూర్తిగా అన్నట్టుగా కొంత సంకేతాలు అయితే వస్తున్నాయి. అయితే రేషన్ కార్డులు చాలామంది అప్లై చేసిరు, రావట్లేదని ఆందోళన చెందుతారు. మీరు మీ సేవలు అప్లై చేసి తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్లో కట్టించారు కదా, అవి అప్రూవ్ అయినాయా లేదా తెలవాలంటే ఇగో మీ సేవకు సంబంధించిన ఇట్లా వెబ్సైట్లోకి పోవాలి. ఇగో ఇక్కడ రేషన్ కార్డులు అంటే మీకు ఎఫ్ఎస్సి సెర్చ్ అని కొడితే వస్తుంది. ఎఫ్ఎస్ సెర్చ్లోకి పోయిన తర్వాత ఎఫ్ఎస్ సెర్చ్ కొట్టి ఇక్కడ రేషన్ కార్డు సెర్చ్ దగ్గర ఇగో ఇట్లా కొడితే మీ సేవ అప్లికేషను లేకపోతే మీ సేవ సెర్చ్, ఎఫ్ఎస్ సెర్చ్ అంటే రేషన్ కార్డు సెర్చింగ్ వేరే, మీ సేవ అప్లికేషన్ సెర్చింగ్ వేరే. ఇక్కడ ఇగో ఆప్షన్ వస్తుంది, వెళ్ళిపోతుంది చూడు అట్లా. సో ఇక్కడ మీ సేవ అప్లికేషన్ సెర్చ్ కొడితే ఇక్కడ మీ సేవ నంబరు, అప్లికేషన్ నంబరు, ఫస్ట్ జిల్లా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇగో ఏ జిల్లా అయితే ఆ జిల్లా, రంగారెడ్డి అయితే రంగారెడ్డి, తర్వాత మీ సేవ నంబరు లేకపోతే ఆ మీ సేవకు సంబంధించిన అప్లికేషన్ నెంబరు ఉంటుంది. మీకు ఒకటి ఆ ఎల్లో కలర్ది ఇట్లా అక్నాలజ్మెంట్ ఇచ్చారు కదా, దాంట్లో నంబర్ ఇక్కడ కొట్టి సెర్చ్ కొడితే మీది అప్రూవ్ అయిందా లేదా, లేకపోతే రిజెక్ట్ అయితే రిజెక్టెడ్ అని. సో ఏదో ఒక కారణం అయితే దీంట్లో చూపిస్తుంది. రాకపోతే వెంటనే ఎంఆర్ఓ ఆఫీస్కి అయితే పోండి, అది ఎందుకు పెండింగ్ ఉందో కనుక్కోండి.
రేషన్ కార్డుల పంపిణీ అనేది కొనసాగుతుందట 25 తారీఖు నుంచి 10 తారీఖు లోపల. ఇంకొక ముచ్చట ఏంటంటే చాలా ఎంఆర్ఓ ఆఫీసుల కాడ మళ్ళీ అవినీతికి తెరలేపారని సమాచారం అందుతుంది. 2000, 3000, 5000 ఇట్లా ఇయ్యగానే రేషన్ కార్డులు కొడుతురట, ఏంది డాక్యుమెంట్స్ లేకుండా కూడా. సో అట్లా ఏమన్నా మీకు సంబంధించి రేషన్ కార్డులు ఎవరైనా ఇబ్బంది పెడుతుర్రు, డబ్బులు అడుగుతురు, లేకపోతే అక్కడనే మూలకు పెడుతుర్రు అని తెలిస్తే ఖచ్చితంగా మా YD న్యూస్ని కాంటాక్ట్ కండి. ఈ కింద నంబర్ స్క్రోల్ చేస్తాం, దానికి వాట్సాప్లో మెసేజ్ చేయండి. Ration card issue అని మెన్షన్ చేయండి. డైరెక్ట్ కాల్ కలవదు, వాట్సాప్లోనే కాంటాక్ట్ చేయండి. అన్న ration card issue so and so mandal అని చెప్పి పెట్టండి. సో ఆ కలెక్టర్లకు లేకపోతే ఎవరికైనా ఫిర్యాదు చేయడానికి అయితే అవకాశం ఉంటుంది, ఏమైనా ప్లాన్ చేద్దాం. సో కింద ఎవరైనా డబ్బులు మిమ్మల్ని వసూలు చేయడానికి ప్రయత్నం చేసినా, రేషన్ కార్డులకు డబ్బులు వసూలు చేసినా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరు కూడా డబ్బులు ఇవ్వకండి, గట్టిగా మాట్లాడండి. మెల్లగా మాట్లాడితే వాడు డబ్బులు అడుగుతాడు, లేకపోతే కాదు పో రేపు రాపో మాపు రాపో అంటాడు. ఎంఆర్ఓ ఆఫీస్లో గట్టిగా మాట్లాడండి. ఎందుకు డబ్బులు ఎందుకు ఇవ్వాలంటే ఆడికే ఆయన ఇజ్జత్ పోతుంది, మొత్తం చుట్టుపక్కల అందరు వింటారు కాబట్టి మీకు రేషన్ కార్డు సమస్య తీరే అవకాశం అవుతుంది. డబ్బులు ఇవ్వకుండా మీరు అర్హులైతే మీ రిజెక్ట్ అయితే రిజెక్ట్, యాక్సెప్ట్ అయితే యాక్సెప్ట్, అప్రూవ్డ్ అయితే అప్రూవ్డ్. సో నాకు తెలిసి అయితే ఇక ఈ దశలో రానోళ్ళు, ఈసారికి రానోళ్ళు ఎవరు ఇబ్బంది పడద్దు, మళ్ళీ వస్తాయి అని అంటే ఇది మరి నిరంతర ప్రక్రియ కొనసాగుతుందా లేకపోతే మరి ఏమవుతుందో? నిరంతర ప్రక్రియ అయితే ప్రభుత్వం చెప్తుంది. ఎంఆర్ఓ ఆఫీసుల కాడ పెండింగ్ ఉన్న వాళ్ళు అయితే పోయి ఇట్లా తీసుకోండి, ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళు ఇట్లా చెక్ చేసుకోండి. సో ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా 25 తారీఖు నుంచి, ఈ నెల 25 తారీఖు నుంచి 10 తారీఖు లోపల రేషన్ కార్డుల పంపిణీ అనేది చేయబోతుంది రాష్ట్ర సర్కార్.